ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో అత్యధికంగా ఇరవై జట్లు పాల్గొంటుండగా వాటిని నాలుగు గ్రూపులుగా విభజించారు. ఒక్కొక్క గ్రూపులో ఐదేసి జట్లు పోటీ పడతాయి. ఇందులో గ్రూప్ ఏ మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే టీమిండియాతో పాటు పాకిస్తాన్ కూడా ఇందులో ఉంది. ఈ రెండు జట్ల మధ్య match అంటే ప్రపంచ క్రికెట్ ప్రేమికులంతా ఆతృతగా ఎదురు చూస్తారనే విషయం తెలిసిందే. అలాగే అమెరికా, కెనడా, ఐర్లాండ్ ఈ గ్రూప్ లో ఉన్న ఇతర జట్లు. ఈ నేపథ్యంలో జూన్ రెండు నుంచి ప్రారంభమయ్యే ఈ మెగా టోర్నీలోని గ్రూప్ ఏ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. రెండు వేల పదమూడు తర్వాత ఐసీసీ ట్రోఫీ లేని వెలితిని టీమిండియా పూరించాలనుకుంటుంది. దీనిలో భాగంగా రోహిత్ నేతృత్వంలోని భారత తమ పటిష్ట జట్టును బరిలోకి దింపింది. అనుభవజ్ఞులు, యువ ఆటగాళ్ల మేళవింపుతో చక్కటి సమతూకంతో కనిపిస్తుంది. ముఖ్యంగా రోహిత్, జైస్వాల్, విరాట్, సూర్యకుమార్లతో టాప్ ఆర్డర్ బలంగానే ఉంది. ఇక వికెట్ కీపర్లు పంత్, శాంసన్ ఇటీవల ఐపీఎల్లో తామేంటో నిరూపించుకున్నారు. ఇక ఆల్రౌండర్లు జడేజా, హార్దిక్, శివమ్ దుబే అక్షర్లతో జట్టు చివరి వరకు బ్యాటింగ్ ఆర్డర్ ఉంది. ఇక పేస్ దళాన్ని బుమ్రా నడిపించనున్నాడు. ఇక స్పిన్నర్లుగా చాహల్, కుల్దీప్ ఉన్నారు. జూన్ ఐదున తమ ఆరంభ మ్యాచ్ ను భారత జట్టు ఐర్లాండ్తో ఆడనుంది. పాకిస్తాన్ తో తొమ్మిదవ తేదీన, అమెరికాతో పన్నెండు, అలాగే పదిహేనున కెనడాతో మ్యాచ్లు ఉంటాయి. అయితే గత రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో పాకిస్తాన్ విశేషంగా రాణించింది. రెండు వేల ఇరవై ఒకటి టోర్నీలో సెమీస్, రెండు వేల ఇరవై రెండు ఫైనల్ కు చేరగలిగింది. టైటిల్ వేటలో అతి సమీపంకు వచ్చి పాకిస్తాన్ బోల్తా పడింది. ఈసారి మాత్రం బాబర్ ఆజం సేన కప్పును అందుకోవాలని చూస్తుంది. అయితే ఆ జట్టులో బౌలర్లు పర్వాలేదనిపిస్తున్నా బ్యాటింగ్ విభాగమే రిజ్వాన్, బాబర్ తప్ప పెద్దగా ఆకట్టుకునే ఆటగాళ్లు లేరు. దీంతో జూన్ తొమ్మిదవ తేదీన జరగబోయే భారత్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య match ఆసక్తికరంగా మారింది. అంటే పాకిస్తాన్ బౌలర్లు వర్సెస్ టీమిండియా బ్యాటర్ల మధ్య భీకర పోరు జరగనుంది. అంటే ఈ వరల్డ్ కప్ లోనే ఈ రెండు జట్ల మధ్య match హైలైట్ గా నిలవనుంది. ఇక ఐర్లాండ్ ను కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఐసీసీ టోర్నీలలో పెద్ద జట్లను ఏకంగా ఇంటికి పంపించిన సందర్భాలు కూడా ఐర్లాండ్ వల్ల జరిగింది. దీంతో ఆ జట్టును తక్కువ అంచనా వేయకూడదు. ఇక సంచలనం కోసం అమెరికా, కెనడా ఎదురు చూస్తున్నాయి.